Hi hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము మొన్న షిరిడి ట్రిప్ వెళ్ళాం కదా, దాంట్లో సెకండ్ డే, థర్డ్ డే ఇలా 3 జ్యోతిర్లింగాల దర్శనం అయిందనమాట. అదిగోండి, ఈ 3 కలిపి ఒకే వీడియోలో మీకు చూపిస్తున్నాను. సెకండ్ డేలో ఇలాగ పైకల్లా రెడీ అయిపోయి కిందకి దిగి వెహికల్ కోసం వెయిటింగ్ అనమాట. వెహికల్ వచ్చింది, ఒక 2 అవర్స్ జర్నీ చేసాము. తర్వాత 7:30 అయిపోయింది. ఇంకా టిఫిన్ ఆగాము ఒక హోటల్ దగ్గర. ఇంకా టిఫిన్ చేసి, కానీ అటువైపు టిఫిన్స్ కానీ మన వైపు టిఫిన్స్ చాలా తక్కువ దొరకడం. అలాగ ఘాట్ రోడ్లోకి తీసుకెళ్ళాడు. అక్కడ ఎక్కడికి వెళ్తున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము భీమాశంకర్ జ్యోతిర్లింగ దర్శనానికి, పూణేలో ఉంది ఇది. చూడండి ఎంత బాగుందో అసలు, కొండలు, ఆ వాటర్ ఫాల్స్ అవి ఉన్నాయి. నేను క్యాప్చర్ చేయలేకపోయాను, వెహికల్ మూవ్ అవుతుంది కదా టర్నింగ్లో, కొంచెం షేక్ అయిపోయింది, తీయలేకపోయాను నేను వాటర్ ఫాల్స్ అది. కానీ ఆ క్లైమేట్ అయితే ఎంత బాగుందో, చల్లగా వర్షం పడేలా ఉంది. ఒకసారి పడింది కూడా, కాకపోతే వర్షాన్ని మేము చిక్కలేదు. ఇదిగోండి, చాలా దూరం నుంచి వెహికల్స్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. అందులో 4 డేస్ అట్లా సెలవులు కలిసి వచ్చాయి కదా, ఎక్కువ క్రౌడ్ ఉంది. వెహికల్స్ అయితే ఒక 3-4 km నుంచే స్టాప్ అయిపోయాయి. చూడండి ఈ పార్కింగ్ ఎలా ఉందో, థౌజండ్స్ ఆఫ్ వెహికల్స్ ఉన్నట్టున్నాయి. మీకు చిన్నగా కనిపిస్తున్నాయి కానీ అటువైపు చాలా ఉన్నాయి ఇలా పార్కింగ్స్, ఒక 4-5 ఉన్నాయన్నమాట. అలా ముందుకెళ్ళి క్యూ లైన్లోకి ఒక 2 km నడిచిన తర్వాత క్యూ లైన్లోకి వెళ్ళిపోయాం మేము. ఈ క్యూ లైన్లో వెళ్తూ ఉంటే ఇక్కడ చూడండి మంచి మంచి ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవేమో లోటస్, అంతకుముందు చూపించాను ఒక పింక్ ఫ్లవర్, అదేంటో అర్థం అవ్వలేదు. కొండ మీద అయితే బోల్డ్ ఉన్నాయి. ఇదిగోండి భీమాశంకర్ ఆలయం ఏంటంటే మనం ఏ టెంపుల్కైనా ఎక్కి వెళ్తాం కదా, ఇది స్టెప్స్ డౌన్ చేస్తూ వెళ్ళాలన్నమాట. ఆ క్యూ లైన్లో దర్శనం కొద్దిసేపు ఆపారు, ఇంకా అలా కూర్చుండిపోయాం మేము. ఇదిగోండి ఎంట్రన్స్, శ్రీ భీమాశంకర్ జ్యోతిర్లింగ్ ప్రవేశ్ ద్వార్. క్రౌడ్ అయితే అసలు మామూలుగా లేదు. వామ్మో, ఎంత దూరం వెళ్ళినా అసలు ఒక ఎండ అనేది కనిపించట్లేదు. టెంపుల్ గోపురం కానీ ఏమీ కనిపించట్లేదు. వామ్మో ఇంకెంత ఇంకెంత అనుకుంటున్నాం కానీ మూవ్ అవుతుంది, లిటిల్ బిట్ మూవ్ అవుతుంది. అవేమో వర్షం పడి చిరాకు అంటే కిందంతా తడి, ఇంకా అసలు బురద బురదగా అనిపించింది. ఈ 2 క్యూ లైన్స్ ఉన్నాయి. ఇటువైపు మేము ఈ కర్రలు ఉన్నాయి కదా, ఈ కర్రల్లో వెళ్ళిన వాళ్ళకి మాత్రమే స్పర్శ దర్శనం ఉంటుంది, టచ్ చేయొచ్చు. ఈ పక్కన బ్రాడ్గా వెళ్తున్నాయి చూసారా లైను, చాలా పెద్దగా, అందులో వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే చాలా దూరం నుంచి దర్శనం అవుతుంది. అది అంత పర్ఫెక్ట్గా కనిపించదు స్వామి. మేము మాకైతే టచ్ చేసి దర్శనం చేసుకొని బయటకు వచ్చాం అనమాట. కానీ 3-4 అవర్స్ పట్టింది దర్శనం మాత్రం. కానీ దర్శనం చాలా బాగా అయిపోయింది. టచ్ చేసాము, దర్శనం చేసుకుని వచ్చాం. ఈ బయటికి రాగానే ఇక్కడ త్రిశూలం దగ్గర చాలా బాగుంది టెంపుల్, గోపురము త్రిశూలం ఉంది కదా అని చెప్పేసి ఫోటో దిగాం. ఇదిగోండి బయట నుంచి వచ్చాక, బయటకు వచ్చాక ఇలాగ టెంపుల్ గోపురం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. లోపల శివయ్య మాత్రం ఇట్లా డౌన్ దిగాలి, మరి దర్శనం చేసుకుని ఇట్లా పైకి ఎక్కాలి. ఇంకా పైకి ఎక్కిన తర్వాత ఇదిగోండి ఫస్టే నేమ్స్ రాయించుకుందాం, అదే పేరు, దేవుడి పేరు అది.
కానీ అవ్వలేదు. ఇంకా లాస్ట్కి ఈ రిటర్న్లో అదొక కోరిక ఉండిపోయింది అనమాట, రాయించుకుందామని. ఇంకా అలాగా మేము రాయించుకున్నాం, కానీ మాకు అంత క్లారిటీ లేదు. ఇంకో దీనికైతే చాలా క్లారిటీగా వచ్చింది మహాకాల్ అని. చాలా బాగా అనిపించింది అది పెట్టుకుంటే. ఎప్పుడూ పెట్టుకోలేదు, ఫస్ట్ టైం కదా, చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాం. ఇంకా అందరం కలిసి ఒక ఫోటో తీసుకున్నాం అనమాట, మా ఫ్రెండ్. నెక్స్ట్ ఈ గోపురం చూసారు కదా, ఇక్కడ నుంచి భీమాశంకర్ నుంచి 1 డే ట్రిప్ మాది భీమాశంకర్ వరకు. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ డే ఇది త్రయంబకేశ్వర్, అది చాలా బాగుంది. ఇగోండి నెక్స్ట్ డే త్రయంబకేశ్వర్కి వెళ్ళే రోజు ఎర్లీ మార్నింగ్ మళ్ళీ 5కి రెడీ అయిపోయి ఇలా బయటకు వచ్చాం. భీమాశంకర్ అంటే షిరిడి నుంచి 400 km అంట, అది 1 డే కంప్లీట్గా పడుతుంది. త్రయంబకేశ్వరం అంటే ఒక 1 డేలో శని సింగనాపూర్ ఇవన్నీ అవుతాయి అన్నమాట. త్రయంబకేశ్వరం దగ్గర బయట ఒక ఎంట్రీ దగ్గర ఒక ఉత్తర మహాద్వారట, ఇక్కడ ఒక ఫోటో తీసుకున్నాము. ఇక్కడ కూడా అంతే, ఎంత క్రౌడ్ అసలు. జ్యోతిర్లింగాల దగ్గర ఆ దర్శనాలకే ఎక్కువ టైం పడుతుంది. మిగతా టెంపుల్స్లో అంత లేరు, కానీ జ్యోతిర్లింగాలు భీమాశంకర్ కానీ త్రయంబకేశ్వరం కానీ కృష్ణేశ్వర్ కానీ 4 hours minimum పడుతుంది అనమాట ఆ టైంలో. కానీ మేము ఏం చేస్తామంటే 200 రూపీస్ టికెట్ క్యూ లైన్లోకి వెళ్ళిపోయి 200 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాము. అది కూడా 2 hours పట్టింది, కానీ చాలా బాగా అయింది దర్శనం. ఇక్కడ టచ్ అయినివ్వరు, చూడాలి అంతవరకే. ఈ క్యూ లైన్లో వెళ్తూ ఉండగా ఇలాగా ఫొటోస్ తీసారనమాట. ఇవ్వండి ఇక్కడ నందీశ్వరుడు, పాలరాతి నందీశ్వరుడు, అందరూ దండం పెట్టుకుంటున్నారు. ఈ పువ్వులన్నీ డెకరేషన్ అనుకున్నాను దూరం నుంచి చూసి, వాళ్ళు డెకరేట్ చేశారేమో అని. కాదు, మనం భక్తులు ఫ్లవర్స్ కొనుక్కొని వెళ్తాం కదా, లోపల స్వామికి వేయనివ్వట్లేదు. సో వీళ్ళు ఏం చేశారు, టెంపుల్కి హోల్స్ ఉన్నాయి కదా వాల్స్కి, వాటిల్లో బంతి పూలు పెట్టారనమాట. ఇంకా మిగతా ఉన్నవి ఆ నందీశ్వరుడి దగ్గర వేస్తున్నారనమాట. లోపలికైతే ఫ్లవర్స్ అవి ఏమీ తీసుకోరనమాట, బయటే పడేస్తున్నారు. ఇదిగోండి ఇలా లోపలికి ఎంటర్ అయ్యాం. ఇంతవరకు ఫోన్ ఎలా ఉంటుంది నందీశ్వరుడు వరకు. ఇంకా తర్వాత అయితే ఫోటో తీయకూడదు కదా, తీయలేదు నేను కూడా. చాలా బాగుంది. ఇదిగోండి బయటికి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా శివలింగం, చాలా చాలా బాగుంటే చాలా బాగుంది. బాగా అయిపోయింది దర్శనం. 2 hours, మేము ఇంకా చాలా ఎక్కువ టైం పడుతుందేమో అనుకున్నాను, చాలా బాగా అయిపోయింది. ఇక్కడ ఫోటో సెషన్. ఇది బయట నేను స్వామిని వాళ్ళు లైవ్ ఇస్తారు కదా టీవీలో నేను ఫోటో తీసుకున్నాను స్వామి కనిపిస్తున్నప్పుడు. అంటే అంత క్లారిటీ వచ్చుండదు, కానీ నేను టీవీలో తీయబట్టి కొంచెం పర్వాలేదు అనిపించింది. ఇదిగోండి త్రయంబకేశ్వరం టెంపుల్. నెక్స్ట్ ఏంటి కృష్ణేశ్వర్. ఇప్పుడు మనకి ఏమేమి అయ్యాయి, ఫస్ట్ వన్ భీమాశంకర్ అయింది, నెక్స్ట్ త్రయంబకేశ్వర్ అయింది, ఇప్పుడు థర్డ్ వన్ కృష్ణేశ్వర్లో జ్యోతిర్లింగం అనమాట. ఇక్కడ కూడా క్రౌడ్ మామూలుగా లేదండి, క్యూ లైన్స్ అయితే ఒక 3-4 km ఉన్నాయా అనిపించింది, అంత జనాలు. వర్షం వచ్చేలా ఉంది, పైన షెడ్లు అవి ఏం లేవు, వీటికి పరదా కట్టారు. ఆ పరదాలో వాటర్ ఉన్నాయి కదా, కొంచెం కొంచెంగా మేము వెళ్తూ ఉంటే తగులుతూ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ దర్శనం, ఇది కూడా టీవీలో తీశాను. వైలెట్ కలర్ శారీ మా మరదలు కనిపించింది, ఒక పిక్ లాగాను అనమాట. అక్కడ కూడా దర్శనం బాగానే ఒక 3 hours పట్టిందండి. ఇదిగోండి ఇలాగ నేను టీవీలో తీసిన ఫోటో అనమాట.
సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.